హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ దిగేస్తుంది మనకైతే.
యూట్యూబ్లో అసలు ఛార్జ్.
ఒకటి పాలిచ్చే ఉంది, 9 ఆవులు అయితే సుడి ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అండ్ గిరి ల్యాండ్ క్రాస్ ఒకటి ఉంది మనకైతే. అండ్ ఇక్కడ ధరలు అయితే 75,000 నుంచి మీదకే ఉన్నాయి మనకైతే. అండ్ ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాం. ఫస్ట్ నా వీడియోస్ కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. మన నమస్తే అన్న, మనది ఏంటంటే మన dairy farm Srikrishna dairy farm address ఏందన్న మనది?
నమస్తే. అవునా అన్న, మన రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం సర్దానగర్ విలేజ్ అన్న.
ఓకే, ఇక బస్ స్టాప్ ఇదే, వైన్ షాప్ అయితే అదే.
బస్ స్టాండ్ వెనకనే ఉంటుంది, వైన్స్ ఎదురుగానే ఉంటుంది అన్న.
ఇక చూసుకోవచ్చు మనకి తానా అంటే ఏ వారం వస్తున్నాయి, ఎన్ని ఆవులు వస్తున్నాయి?
మన తన ఆదివారం సోమవారం 2 రోజులు వస్తాయి అన్న.
రెండు లోడ్లు,
2 రోజులు వస్తాయి. ఆదివారం ఒక లోడ్ వస్తుంది, సోమవారం ఒక లోడ్ వస్తుంది.
సోమవారం ఒక లోడ్ వస్తుంది. ప్రజెంట్ మన దానా రైతులకి ప్రైజ్ ఎంత నుంచి అన్న ధర
అన్న అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క లాగా ప్రైస్ ఉంటుంది అన్న. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వారం ఒక 4-5 ఆవులు చిన్నవి దొరుకుతాయి, ఒక 5-6 ఆవులు పెద్దవి దొరుకుతాయి, ఒక వారం పెద్దవి దొరుకుతాయి మొత్తం.
అంటే? ఓకే, అవును అవును, అంటే అక్కడ దొరికేదాన్ని బట్టి ఇక్కడ ప్రైజ్.
అట్లా ఉంటుంది.
ఓకే
అంతేగాని ఒకటే లెవెల్ అని ఏమి ఉండదు, ఎక్కువ తక్కువలు ఉంటాయి.
ఓకే
ఒక ఆవు ఒక రేటు పడుతుంది అట్లా.
ఓకే, ఇక ఈ వారం ప్రైజ్ ఎంత నుంచి ఉంది?
ఈ వారం అన్న 75 అట్లా ఉందన్న. 70-75 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న.
70,000 నుంచి లేవా? 70,000 నుంచి
70-70 నుంచి అంతే, 70 పైన ఉన్నాయన్న.
70 70. ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మనకైతే అన్న పేరు వచ్చేసి షాన్ అనమాట, మనకైతే చూసుకోవచ్చు. ఓకే రండి అన్న, ఫస్ట్ వివరాలు చెప్పేసానా?
అన్న ఇది ఏంటంటే అనుకుందన్న, సెకండ్ లాక్టేషన్ HF cross ఇది.
తినడా? ఓకే ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
అవునా అవునన్న, ఇప్పుడైతే మూడు అవుతాను.
ఓకే, కడలు వేసేసిందా?
వేసిందన్న.
కొంచెం ఇంకా అట్లా పాలు చూడండి. అన్న మిల్కింగ్ ఎంత పెట్టున్నాం పాలు పూటకి?
ఇది 12 లీటర్స్ అన్న టైంకు.
పూటకి 12 అంటే రోజు మీద 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అంటే అటర్ చేస్తుంది కానీ అంతా నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే.
అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ చేస్తుంది ఇంకా. ఇగో
ప్రజెంట్ లోడ్ ఎప్పుడు తినానా?
ఈరోజు మార్నింగ్ దిగిందన్న.
మార్నింగ్. ఓకే, కొంచెం చూసుకోవచ్చు అన్న. మిల్కింగ్ చెప్పండి అన్న, మనకు రోజు మీద అయితే 24 లీటర్లు, 24 లీటర్లు.
12 24 లీటర్ ఇస్తాను రోజు మీద. అవునన్న,
ఓకే, అంటే మెయింటెనెన్స్ చేసుకోవాలి ఏమన్నా.
మెయింటెనెన్స్ చేయాలి, మెయింటెనెన్స్ చేస్తేనే పాలు ఇస్తుంది, మెయింటెనెన్స్ పాలు ఏడిస్తుంది.
ఓకే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక మంగళ చూపిస్తారంటే ఇది క్రాస్ ఆఫ్ అన్న?
క్రాస్ క్రాస్ HF cross.
Cross అంట ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. ఓకే, ఇప్పుడు ఏంటంటే మూడు అవుతా ఉంటా. ఓకే, ప్రజెంట్ ఏమన్నా ప్రైజ్ కూడా చెప్తారా ఎట్లానా?
దగ్గరికి రావాలి, ప్రైజులు ఏం చెప్పాం
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ అడుగుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ఇక ఈ యావు నచ్చిందంటే ఈ యావు చించా తీసుకొని మార్షాప్లో ఎటువంటి యావు ధర ఎంత అంటే అన్న చెప్తాడు ఏమన్నా, అంతే కదా. ఓకే
అంతే.
అన్న, రెండో గురించి చెప్పండి అన్న.
అన్న ఇది తినడానికి ఉందన్న, సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే ఫ్రెండ్స్, హైట్ చూడండి, ఆవు ఎంత హైట్ ఉందో, మంచి కంటే హైట్ ఉంది చూడొచ్చు. అంటే ప్రజెంట్ ఇది అది సెకండ్ లాక్ మిషన్ కానా?
అవునన్న అవునన్న,
ఓకే, ఆరుపల్లా చూసుకోవచ్చు, హైట్ చూడండి. మనకు బ్రీడ్ వచ్చేసి క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది ఈరిందానా?
తినడానికి ఉందన్న, 10 డేస్ టైం ఉందన్న.
ఓకే అంటే ఫ్రెండ్స్ 10 రోజులు టైం ఉందంట ఈనడానికి అయితే చూసుకోవచ్చు. అంటే పాలు ఎంతవరకు చెప్పారు అక్కడ?
25 లీటర్ చెప్పారన్న రోజు మీద.
20 రోజు మీద.
5
ఓకే, ఏమన్నా మెయింటెనెన్స్ అది కూడా?
మెయింటెనెన్స్ చేస్తేనే ఇస్తాను పాలు. మెయింటెనెన్స్ తినంది ఎడికెళ్ళి కడుపులోకి వెళ్ళి వస్తుంది.
అవునవును, చూసుకో ఫ్రెండ్స్, చూసుకోవచ్చు
తినాలి కదా, అది తినాలి, తాగాలి, టైం టు టైం. పొద్దుగల కుట్టాను తీయాలి పశువుకు.
చూసుకోవచ్చు. ఇక పొడుగు నరాలు చూడండి కనిపిస్తున్నాయి కదా. ప్రజెంట్ అయితే ఇక ఇది 10 రోజులు టైం ఉంది.
పొడుగు చూడండి. ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ ఈ యాప్ ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇగో పొడుగు నరాలు చూడండి. ఓకే, హైట్ చూడండి, హైట్ బాగుంది ఆవు. ఇగో హెవీ సైజ్ ఉంది. ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఎన్నడానికి ఉందన్న?
వినడానికి ఉంది.
సెకండ్ లేకపోతే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
రెండో అయితే లేదా మూడో అయితే ఉంటుంది అంట ఫ్రెండ్స్. మనకు చూసుకోవచ్చు. అది HF cross కదన్న?
అవునన్న.
ఓకే, అదేంటి అయితే మనకి ఇప్పుడు కళ్ళ వేసిందా?
వేసిందన్న.
కళ్ళ అయితే వేసిందంట మనకైతే. పొడి కూడా పొడి వెనక చూడండి అన్న. పాలు ఎంత వరకు కట్టుకున్నాను పూలటికి
ఇది 25 లీటర్ ఇస్తాను రోజు మీద.
రోజు మీద? కొంచెం ముందుకెళ్ళాను ఫ్రెండ్స్. రోజు మీద 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది, జర్నీలో వచ్చింది మబ్బుల్ని, అందుకే ఇట్లా కనిపిస్తుంది. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతావు. అదేంటి అయితే అది ఒక వారం రోజులు టైం పెట్టుకుందామా? ఓకే ఓకే, ఈనాడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుంది మనకైతే. ఏమన్నా మెయింటైన్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకుంటే పాలు. అజెంట్ అయితే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. కొంచెం ముందుకు వెళ్ళాను ఇట్లా చూసుకోవచ్చు. ఓకే, ఇంకా చేస్తే అట్రా అయితే చేస్తుంది, అంతా లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతుంది. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది ఏంటంటే ఉందన్న, 6 పళ్ళతో ఉంది.
ఓకే, బ్రీడ్ అన్న ఇది గిరిలాండ్ క్రాస్ అంటారు ఫ్రెండ్స్, మనకు చూసుకోవచ్చు.
ఇది గిర్లాండ్ క్రాస్ అనేది.
అండ్ ప్రజెంట్ అయితే ఈనడానికి అయితే ఉందంట. అది యావు ఎంతవరకు వచ్చిన పాలు మిల్కింగ్ పూటకి?
20 లీటర్ ఇస్తాను ఇది రోజు.
ఫ్రెండ్స్ రోజు మీద మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే పర్ఫెక్ట్గా ఉంది. 4 సార్లు అయితే సమానం ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకా చేస్తుంది, ఇంకా అట్ర అయితే చేస్తుంది. ఇంకా ఎంత టైం పెట్టుకోవచ్చు ఈనానికి?
10 రోజులు పడుతుంది ఇంకా.
10 రోజులు. ఓకే, ప్రజెంట్ ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా?
సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళతో ఉంది.
6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. గిరి ల్యాండ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. బెంగాల్ అట్టర్ కాల్ చూడండి. అండ్ పాలు అయితే మనకైతే రోజు మీద 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
20 లీటర్ వస్తుంది.
ఓకే, ముంగళ చూడండి, అందం చూడండి. వెళ్ళిపోను కొంచెం ముందుకు వెళ్ళిపో, వెంకల అట్టర్ చూపిద్దాం. అట్టర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇగో అది ఎంత లూజు కనిపిస్తుందో అదంతా నిండిపోతుంది, చూసుకోవచ్చు. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా, లేట్ ఎందుకు ఇంకా. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఈనడానికి ఉందన్న ఇది. అవునన్న,
తినడానికి ఉంది బోర్డే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. క్రాస్ అప్డేట్ అనేది క్రాస్.
ఇంకా క్రాస్ క్రాస్.
ఓకే, మన క్రాస్ అంట. దీని అయితే పాలు చెప్పండి అన్న.
20 లీటర్ ఇస్తాను ఇది.
ఏడేడు ఏడేడా 20 లీటర్లు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
20 లీటర్ ఇస్తాను రోజు మీద.
సారీ ఏంటంటే అండ్ ప్రజెంట్ అయితే రోజు మీద 20 లీటర్లు. ఓకే, ప్రజెంట్ మనకి ఇది ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఏమన్నా మేటన్నా చేసుకోవాలి. ఇట్లా వెళ్ళిపోరండి ఇక. ఇది ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. జర్నీలో వచ్చింది ఆవు, అట్లా ఇలా కనిపిస్తుంది మనకైతే. ఇక సన్నకట్టు కానీ ఇక పొడుగు శంక ఇంకా అంటర్ కాలు చూడండి, ఆవు కూడా హుషారు ఉంది. ఓకే, మనకు పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్ సన్నకట్టు అయితే నాలుగు విధాలుగా పర్ఫెక్ట్గా ఉంది, చూస్తున్నారు కదా. ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. 75,000 75,000 నుంచి మీదకి.
75,000 నుంచి ఉన్నాయి, పైకి ఉన్నాయి. 1,15,000 1,20,000 వరకు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు.
అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది HF cross అన్న.
HF cross. Okay,
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు ఇంతే మూడు అవుతా
ఇప్పుడు ఇంత మూడు అవుతా? ఓకే, ప్రజెంట్ మనకి ఇది కడలు వేసేసిందన్న?
వేసి
ఓకే, కొంచెం చూసుకోవచ్చు మనకైతే. అంటే పాలు ఎంత పెడుతుంది మనకు అందాడ?
అన్న. పూటకు ఒక 10 పైన వేయటొచ్చు అన్న.
10 పైన,
10 పైన కానీ లోపల అయితే కదన్న. మెయింటైన్ చేయాలి మంచి ఆవు.
అది కూడా 10 పైన మెయింటెనెన్స్ చేసి.
మెయింటైన్ చేస్తేనే 10 పైన ఇస్తుంది అన్న. మెయింటైన్ చేయండి పాలు ఏడిస్తుంది అన్న ఆవు
ఇక పొడుగు నరాలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. కొంచెం ముందుకెళ్ళామన్నా ఈ పొడుగు నరాలు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చేస్తుంది, లూజింగ్ మొత్తం నిండిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి ఇది ఒక వారంలో టైం పెట్టుకుందామన్నా.
అన్న. వారం లోపల అవుతుంది
వారం లోపల అయితే పెట్టుకొని ఇంకా అట్టర్ చేస్తుంది.
అన్న.
మబ్బున్నది దిగింది లోడ్ అయితే చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇది ఇంత 2 అవుతానా 3 అవుతా?
థర్డ్ అన్న, మూడు అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు
ఇట్లా పట్టుకో చూపి.
అన్న. ఏడవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉందన్న.
తినాలనుకుంది.
ఒక 4-5 డేస్లో ఎంత అది సెకండ్ లాక్టేషన్ ఇది.
ఓకే, ఇప్పుడు ఇంత 2 అవుతా?
అవునన్న.
ఓకే, ప్రజెంట్ పాలు ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
10 10 ఇస్తాను నిజంగా.
పూటకి. ఓకే, పూటకి 10 10 వరకు అయితే పెట్టుకోండి మనకైతే. రోజు మీద మనకైతే చూసుకోవచ్చు మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఈనాడానికి అయితే ఒక 4-5 రోజులు, ఒక 4-5 రోజులు టైం పెట్టుకోండి. జర్నీలో వచ్చింది అందుకోసం ఇక శంక కూడా గుంజుకపోతుంది అట్లా అని చెప్పేసి. మన ప్రజెంట్ ఇది ఏమన్నా మనకు మెయింటెనెన్స్ చేసుకోవాలి ఫ్రెండ్. మెయింటెనెన్స్ చేసుకుంటే రోజు మీద 20 లీటర్లు తీసుకోగలుగుతాము అండ్ చూసుకోవచ్చు అన్న. ఇది కడలేసిందా?
వేస్తుందని ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఇంత 2 అవుతుందా మరి?
రెండు అవుతాను ఇప్పుడు. ఇక్కడ
2 అవుతున్నా అంట ఫ్రెండ్ చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చూడండి సూపర్ ఉంది. ఇంకా చేస్తుంది, అట్టర్ చేస్తుంది ఇంకా చూసుకోవచ్చు. టైం ఉంది కొంచెం అయితే, ఒక 4-5 రోజులు టైం పెట్టుకోండి. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక శనకాట చూడండి, నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది ఎంత జాబ్ ఉంది అది కూడా అంతే జాబ్ ఉంది చూసుకోవచ్చు. ఓకే అన్న, ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, ఇప్పుడు ఇంత 2 అవుతా?
HF cross ఇది.
ఓకే, ప్రజెంట్ ఇది బ్రీడ్ అన్న?
HF cross ఇది.
HF cross అంటే మనకైతే. అండ్ మీడియం ఉంది మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీని అయితే పాలు ఎంత పెట్టుకుందాం అన్న?
8 8 ఇస్తాను.
8. ఓకే, పూటకు చూసుకోవచ్చు, 8 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా చేస్తుంది, అట్టర్ చేస్తుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే అందాడ ఎంత రేట్ ఉంది దీనికి?
దీనికి 90 చెప్పాను.
ఫైనల్ రేట్ ఎంత?
85కి ఇస్తాను.
85. ఇప్పుడు ఈనాడానికి అయితే ఉంది ఫ్రెండ్ మనకైతే డెలివరీకి ఉందన్నమాట మనకైతే. ప్రజెంట్ అయితే ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే ఏంటంటే దీని ధర కావాలంటే ఫైనల్ రేట్ అన్నా అది?
దగ్గరికి వస్తే మాట్లాడితే తెలుస్తుంది.
ఓకే, ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే మనకైతే చూసుకోవచ్చు మనకైతే. దీని అయితే మనకైతే 8 8 వరకు అయితే.
ఎవరైనా టైంపాస్కు ఫోన్ చేయకమని చెప్పు. కావాలంటేనే చేయమను.
ఓకే
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దూరమని, ఇంట్రెస్ట్ లేదు మానేయమని చెప్పు.
ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ ఆవులు కావాలి అనే వాళ్ళే మనకైతే ఫోన్ చేయండి.
కావాలంటేనే ఫోన్ చేయమని, లేకుంటే వద్దు.
ఇక టైం పాస్కి అయితే చేయకండి, అందరికీ డిస్టర్బ్ అవుతుంది మనకైతే చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇంత 2 అవుతానా?
రెండు అయితే
ఓకే, వెళ్ళిపోనా. ఇంకా అట్టర్ చూడండి, అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఏనింది అనేది మార్నింగ్ వచ్చింది, జర డెలివరీ వచ్చింది, జర అలసిపోయినట్టుంది ఇది.
ఏంది? ఓకే, చూసుకో.
పాలు అయితే 8 లీటర్ ఇస్తుంది ఇది.
పూటకి ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకోండి.
100%.
మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే జర్నీలో వచ్చింది అట్లా అని చెప్పి జర అలసిపోయినట్టుంది అట్లా అని చెప్పేసి. ప్రజెంట్ అయితే దీని అయితే అంటే మిల్క్ ఎంత వరకు పెట్టుకున్నామన్నా?
8 ఇస్తుంది అనేది.
పూటకి కొంచెం పూటకి 8 వరకు అయితే పెట్టుకోండి. పొద్దుగాల దిగేసాను పాలు.
తీసాం అన్న, తీసినాం. తీసినాక నీకు నీట్గా కనబడుతుంది శంకర్.
అంటే మార్నింగ్ ఏందా? ఓకే
3 రోజులు అవుతుంది. మార్నింగ్ నీట్గా తీసినాం 7 గంటలకు పాలు
ఓకే. అంటే పొద్దున డ్రాప్ లేకుండా పాలు తీసేసారు.
తీసేసినాం.
ఓకే, 3 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్, డెలివరీ అయిపోయి మనకైతే చూసుకోవచ్చు. దీని చూడనా కోరుతాడు.
కోడుతుందన్న.
ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అది చూడండి, 7 లక్షల రూపాయలు చెప్తాను. ఓకే.